రెండు వేల ఇరవై నాలుగు లోక్‌సభ ఎన్నికల ధారావాహికలో ఇప్పుడు వరంగల్ ఎస్సీ నియోజకవర్గం గురించి ప్రత్యేక కథనం విందాం. వరంగల్ నియోజకవర్గం ప్రస్తుతం నాలుగు జిల్లాల విస్తరించి ఉంది. హన్మకొండ జిల్లాలోని వరంగల్ పశ్చిమ, పరకాల శాసనసభ స్థానాలు, వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట, వరంగల్ తూర్పుతో పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి, జనగామ జిల్లాలోని పాలకుర్తి, స్టేషన్ ఘన్పూర్ సెగ్మెంట్లు దీని పరిధిలో ఉన్నాయి. దీనిపై మా విలేకరి వీణావాణి అందిస్తున్న ఒక నివేదిక.
చారిత్రకంగా, రాజకీయంగా, వ్యవసాయ వాణిజ్యపరంగా రాష్ట్రంలో ప్రాధాన్యత ఉన్న వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వరకు వీరంతా ఒకే పార్టీలో ఉండడంతో ఈ ఎన్నిక అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బీఆర్ఎస్ లో ఉండి ఇటీవల కాంగ్రెస్ లో చేరిన కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దింపగా, బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వచ్చిన ఆరూరి రమేష్ కు ఆ పార్టీ టికెట్ ఇచ్చింది. ఇక ఉద్యమకారుడు హన్మకొండ జడ్పీ చైర్మన్ మారేపల్లి సుధీర్ కుమార్ ను బీఆర్ఎస్ ఎన్నికల బరిలోకి దింపింది. గతంలో ఒకే పార్టీ కోసం పనిచేసిన ఈ ముగ్గురి మధ్య పోటీ ఎలా ఉంటుందా అని స్థానికంగా ఆసక్తి నెలకొంది. వరంగల్ లోక్‌సభ స్థానం పరిధిలోని ఏడు శాసనసభ స్థానాలలో ఆరింటిని ఇటీవల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకుంది. బీఆర్ఎస్ కేవలం స్టేషన్ ఘన్పూర్తో సరిపెట్టుకోగా బీజేపీ ఒక్క స్థానాన్ని కూడా గెలవలేకపోయింది. వరంగల్లో త్రిముఖ పోటీ ఆసక్తికరమైంది.